సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలాముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్త కోడళ్ల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఎటువంటి సమస్యలకైనా, గుప్త సమస్యలకైనా 100% 3 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం Acharya Guruji. Phone number 9014339338. సింహరాశి జాతకులు సాయంత్రం ఈ రాశి జాతకులు 3:25 మీకు జరగబోయేది ఇదే. ఖచ్చితంగా 4 శుభవార్తలు వింటారు. ఏమిటి ఆ శుభవార్తలు? ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ రోజున అనుకూల ప్రతికూల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? తదితర అన్ని వివరాలు వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. మీకు ఉండే సమస్యలను ఈ రోజున ఎలా అయినా అధిగమిస్తారు. ఆ సత్తా మీకు వస్తుంది, ఆ గుండె ధైర్యం వస్తుంది. మీ శ్రమను అందరూ గుర్తిస్తారు. తద్వారా విలువైన వ్యక్తిగా పరిగణలోకి తీసుకుంటారు. ఈ రోజున లాభదాయకమైన స్థితి వీరికి కలగబోతుంది. ప్రతి అంశంలో, ప్రతి పరిస్థితిలో నూతన అవకాశాల అన్వేషణ ఫలప్రదంగా ఉండబోతుంది. ఏ మాత్రము కూడా అతిశయోక్తి లేని విషయం ఏమిటంటే ఈ రోజు సంతోషంగా ఉండబోతున్నారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. సమయానికి ఆహారం తీసుకోవడం, నిద్రపోవడం, యోగా, వ్యాయామం, ధ్యానం చేయడం, మానసిక ప్రశాంతతతో ఉండడం, ఒత్తిడిని జయించడం మీ వంతవుతుంది. ఏ పనులు చేస్తున్నా మీరు దీంట్లో ఈ రోజున పూర్తి శ్రద్ధతో చేయండి. ఎవరి మాటలు మీ చెవిలో మోగకూడదు. అప్పుడే విజయవంతమవుతుంది. ఎప్పటినుంచో కొన్ని పనులు చేయాలనుకుంటుంటే ఈ రోజున మొదలు పెట్టొచ్చు. ఏదైనా ప్రదేశానికి వెళ్ళాలి అనుకున్నా, లేదా ఎవరితో అయినా మాట్లాడాలి అనుకుంటున్నా, సమయం వెచ్చించాలి అనుకుంటున్నా నిరాశ నిస్పృహలు తొలగిపోతాయి. ఇక కొన్ని రకాల ప్రాబ్లమ్స్ నుంచి బయటపడబోతున్నారని చెప్పుకోవచ్చు. నూతన విషయాలు తెలుసుకునే ఆసక్తి ఈ రోజు ఇంకాస్త పెరుగుతుంది. నూతన వస్తువుల కొనుగోలు కనిపిస్తుంది. అది ఏ వస్తువైనా కావచ్చు. ఈ రాశి వ్యక్తులకు ఈ రోజు అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా కూడాను దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈ రాశి వ్యక్తులకు ఇంటికి సంబంధించిన వస్తువుల కొనుగోలు కూడా ఈ రోజు కనిపిస్తుంది.
భగవంతునికి ఈ రోజు సంబంధించిన సేవా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. చెడు అలవాట్లకు, వ్యసనాలకు, చెడు స్నేహితులకు ఈ రోజు దూరంగా ఉండండి. మౌనంగా ఉండండి. ఒంటరిగా ఉండండి. ఏమి చేయాలో మీకే పాలు పడుతుంది. అందరూ మిమ్మల్ని చూసి మెచ్చుకునే విధంగా మీ ప్రవర్తన ఉండాలి, గుర్తుంచుకోండి. చికాకులు తొలగిపోతాయి. నిదానంగా అన్నీ మారతాయి. కానీ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. పక్కన వారి మాటలను చెవిన పెట్టుకోవద్దు. మీకు మీరుగా నిర్ణయం తీసుకోండి. పాత స్నేహితుల కలయిక ఉంటుంది. వారి ద్వారా ఆర్థిక లాభం కూడా ఈ రోజు కనిపిస్తుంది. మీకు సంబంధించిన విషయాల్లో ఎదుటి వారి జోక్యం అస్సలు తీసుకోవద్దు. అలాగే మీరు అనుకున్న వాటిల్లో విజయం కలిగే అవకాశం ఉంది. అది ఏ పని అయినా కావచ్చు, జాగ్రత్తగా చేయండి. ఫలితం భగవంతుడే చూసుకుంటాడు. కుటుంబ జీవితం కూడా అనుకూలంగా మారి సమస్యలు తొలగే అవకాశం కనిపిస్తుంది. నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.